వచ్చేత వల్ల నాలుగు లోకాలు లేదు. అది బాలుడు చేత వల్ల ఇరివిది గిరికల కోట గిరికల కోట ఏలే వాడు మా గిరికల మహారాజు.
ఆ రాజు భార్య మైనావతి మైనావతి కన్న పిల్లలు చూడవమ్మా. ఆ పెద్ద బిడ్డ కిర్యావతి కిర్యావతికి పెళ్లి చేస్తే నా బిడ్డ ఏమి సుఖపడ్డదా అని చంద్రవతిని ఒంటిటమ్మ మాలు కట్టించి మాలి మీద ఉంచున్నారా, మాలి మీద చంద్రవాతో మన మీద చూడరాదు.
చదువుగలాలి.
అయ్యో అవగారికి మీదికెళ్ళి గుర్రం పోతాను, గుర్రం మీద మాను మీద పడ్డది. మాను మీద ఈ నీడను చూస్తే మీదికెళ్ళి గుర్రం పోతాను. ఇంటికెళ్ళి పోయే గుర్రాన్ని చూసినాం కానీ మీదికెళ్ళి పోయే గుర్రాన్ని ఎవరన్నా చూసిల్లా? మీదికెళ్ళి పోతాడు అంటే దేవుడు నరుడు మాకు తెలియదా? ఎట్లయితే అట్లా పోయినోని వెళ్తున్న దాన్నే కావాలి. ఓ పిల్లగా, పైగాడు వచ్చినా నాకు పిల్ల కొట్టరాదు కానీ ఓ పిల్లగా
ఓ గుర్రం మీది చక్రవర్తి చక్రవర్తి రాజు గుర్రం మీదకి వెళ్ళిపోతాడు కానాడు చక్రవర్తి రాజు అనుకున్నాడు. ఎవరో పిలిచినట్టు అనిపిస్తాను కానీ ఎక్కడ చూస్తే ఎక్కడ వాళ్ళే అంతకంతకు బాలుడు మీది కల్లా
చూడబట్టే
ఏడా
పోయేటి బాలున్నైనా పోయేటి పోయేటి బాలుణ్ణి చంద్రమతి నిలువబట్టినా.
చూసారా
ఓ పిల్లగా మీది కాదికి నీ గుర్రం కిందికి చూడు.
అమ్మా నీ అవ్వ రాగానే కుక్క నొక్కొచ్చిండ్రా బాంచే
కుక్కని కాదు నక్క
కోరి నీ అవ్వ మాల మీద ఎవ్వని బిడ్డ కానీ ఉన్న కాడికి గడ్డ గడ్డే ఉన్నారు పోయితే.
లొల్లి. ఎవని బిడ్డ అయితే నీకే నువ్వు సూచకాన్ని ఆచముఖం జెర్సేపటి అది అటు నువ్వు వీటికేళ్ళు కథం దుకాణం. ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఎటు పోతావు?
నేను నాలుగు లోకాలు తిరిగి పోతానా?
నాలుగు లోకాలంటే
నాలుగు లోకాలంటే జగలోకం, యుగలోకం, మత్స్యలోకం, మానవలోకం, నాలుగు లోకాలు తిరిగి పోతానా?
నాలుగు లోకాలు చూడబోతాను, నాలుగు లోకాలు చూడబోతా.
అవో ఆ పిల్ల చంద్రవతి పిల్లగాన్ని చూడబోతే ఎంత ముద్దు ఉన్నాడు. ఇంద్రుడా చంద్రుడా జయంతుడా అమరలోకముల రతిదేవి భర్త మన్మధుడు ఎట్లా ఉంటాడు?
ఉంటాడు.
అంత ముద్దు ఉన్నాడు పిల్లగాడు. గుర్రం మీద పోతాడు. ఓ పిల్లగా, నాలుగు లోకాలు ఎక్కడన్నా దొరికినాయా?
ఏ తిరుగుతానా ఏడాని వాళ్ళు ఏది కావాలి
కనవాలే. ఎక్కడెక్కడో ఉన్నాయని ఎందుకు తిరుగుతానో పిల్లగా? నాలుగో లోకాలు
పని అయితే కానీ పురుషుడి
నాలుగో లోకాలు బాలుడా, మీదికెళ్ళి పోయే గుర్రాన్ని నా మాలి మీద దించు, నీకు నాలుగు లోకాలు చూపిస్తా. నువ్వు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరుగుతాను అని చక్కగా బోర్న పెళ్ళి నువ్వు ఈడికి వచ్చేది ఉంటే నీకు ఎప్పుడో కనవాడు.
గుర్రం మీద చక్రవర్తి రాజు అనుకోండి, ఇన్ని రోజులు బట్టి నాలుగు లోకాల కొరువు తిరుగుతాను బిడ్డ, ఇక్కడున్నా అక్కడున్నాయి అని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు పొరేవని బిడ్డ, కానీ నాలుగు లోకాలు దీని దగ్గరనే ఉన్నాయట. రాజు సంబరాలే పడదరా అలా
చేరా
ఏంది మరి
మానవిధికి గుర్రాన్ని దించు పిల్లగా, నీకు నాలుగు లోకాలు చూపిస్తా.
అమ్మ బాయించేది అవ్వ నీ రాంగ నేను ఇవ్వాల, నేను మంచిగా నక్క కుక్కనే తొక్కచ్చు ఇవ్వాల.
కుక్కను దొక్కితే నీ పిక్కలు అందుకుని నువ్వు వారానికి ఒక్కసారి సూది వేసుకుంటూ
అమ్మ గుర్రం మీద
ఒకనాడే సాగు పోతే నా పిక్కలు అందుకుంటే నెల రోజుల దాకా కథకు బంద్ పెట్టిన ఇజ్జతికి కుక్క కరిచిందంటే
మాల మీద గుర్రం ఉన్నది, గుర్రం మీద కూర్చున్న పిల్లవాడు చక్రవర్తి రాజు మాల మీద గుర్రాన్ని దించాలని అంటే మరి కింది మీది మీసాలు దొక్కితే గై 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 వరకు ఉన్న గుర్రం మాల మీద గుర్రం
మాల మీద గుర్రాల దించినాడు.
రాముడు రామరాము గగనమందు ఉన్న గుర్రాన్ని పిల్లవాడు చక్రవర్తి మహారాజు చంద్రబాబు మహారాజు దించుడు.
అదేటు
పోరాడు ఏమో తీసిన పంచి పంచినాడు పంచిండు వీడు.
ఏమైంది?
ఏ చూపియావా నాలుగు లోకాలు
ఏంటి సర్కార్ రోగం తిరగాలి.
నేను పిలిచి కొడితే ఆనాలు.
ఏరా మనిషి వా తనుసువా?
అదే ఎందుకు?
ఏరా అత్తుడితోనే నాలుగు లోకాలు చూపివని అంటాను.
అగో నువ్వే అంటే చక్కగా బొర్రె బొర్రె పిల్లకత్తా నాగ్గర నువ్వు నేను అంటే చూపిస్తా చూపి నాలుగు లోకాలు.
రా పిల్లగా, రా పిల్లగా చూపిస్తాను అంటే ఏంటి? ఏ సర్త రోగం తిరగాలి ఏమనుకున్నా ఇట్లా ఇవాళ ఏమన్నా అడగబోతాం. ఏమన్నా అడగపోతే పోతే పోతేనే రాయన దర్శనం అవుతాడా?
అది వెనకెరక 10 ఏళ్ళు అని పోకాను మోకా.
నువ్వు ఎందుకు పోతావు? నీ పిల్లానికి దారుణం అయితే పోతావు. ఎందుకు పోతావు? లేకపోతే పోతాడు ఎవడన్నా? అయితే రాయన్న దగ్గర పోతాం. పోతే పోతేనే రాయన్న దర్శనం అవుతాడా?
ఓ
కాడు, రాయన్న దర్శనం కాడు. నేను ఏమనుకుతానా? మీరు ఏం చేస్తారు?
అదే దర్శనం కాడికి వచ్చింది కదా కాడు.
అవుతాడా రాయన్న దర్శనం అవుతాడా? మరి పోతే పోతేనే అత్తత్తనే నాలుగు లోకాలు కనబడతాయా
అంటే మరి ఇక్కడ లైన్ గిట్ట ఉంటుంది ఏంది?
అంటే నీకు అర్థం కాలే. ఇప్పుడు మేము నాడ పోతాం. ఏమన్నాడ పోవాలంటే ఇల్లు కడుక్కోవాలి. ఇల్లు కడుక్కోని మీకు నవ్వు ఎందుకు వస్తుంది? నాకు అర్థం ఎందుకు వస్తుంది మీకు నవ్వు?
ముచ్చట ముచ్చట పెట్టదా అర్థం కాదు.
ముచ్చట పెట్టాలి, ముచ్చట పెడితే కథ అర్థం కాదు.
నాలుగు లోకాలు చూడు.
అయితే నాలుగు లోకాలు చూస్తారా నువ్వు వచ్చినావు.
అవును,
మనం ఏమన్నాడ పోతాం, ఆటో మాట్లాడుకోవాలి, ఏమన్నాడ పోవాలి, ఓ రూమ్ తీసుకోవాలి. రూమ్ తీసుకొని ఇక రూమ్లో బ్యాగులన్నీ వేసుకొని బట్టలు పట్టుకొని గుండం కాడికి పోవాలి. గుండం కాడికి పోతే 3 ముంతలు పోతాడు, 3000 రూపాయలు అడుగుతాడు అయ్యారు. ఇక మనం లైన్
ధనం పోస్తా బ్రహ్మలేస్తా, ధనం పోస్తా బ్రహ్మలేస్తా.
అని అంటాడు. ఇక మనం పోయి లైన్లో పట్టాలి. లైన్లో నిలబడతాం. లైన్లో నిలబడితే పొద్దున 11 గంటల పోయి లైన్లో నిలబడితే ముందటొత్తంగా వెనుకొత్తంగా ముందటొత్తంగా వెనుకొత్తంగా అవో పొద్దుకంగా 5 గంటలకు రాయన్న దర్శనం అవుతుంది. పోతే పోతేనే రాయన్న దర్శనం అవుతుందా?
ఏ గట్ల పోతా నీ తల నేను 500 పెట్టి స్పెషల్ దర్శనానికి పోతా.
స్పెషల్ దర్శనానికి లైన్ ఎక్కువ ఉన్నది పిలగో.
అదా
స్పెషల్ స్పెషల్ అంటే దానికే ఎక్కువ ఉన్నారు. ఓ పిల్లగా
500 పెట్టి తలకా పోవచ్చు అనుకుంటే దానికే మంది ఉన్నారా?
లైన్ ఎక్కువ ఉన్నారు.
అతను అట్టదానికే పోతా నేను.
నువ్వు నాలుగు లోకాలు చూస్తానని వచ్చినావు కదా.
4
ఏరా
బాగా బెదిరిస్తుంది ఎస్ఐ బిడ్డ సిఐ బిడ్డ. మరి
కూసో, ఎస్ఐ నౌకరు వచ్చు మాగా కానీ బొట్టుకున్నా కానీ ఎవరు కూసో.
3 బిడ్డలు పడియాలి, నా 6 బిడ్డ నాకే పడియాలి.
పొడుగుంటే మాగచ్చు కావచ్చు.
నీ
నీకు ఇచ్చుగా నీ చదువు సారెడు పని పనిచేసాడు నిలవాడు ఇట్లా.
నాదా అంతే. అయ్యో
అయ్యో అంటే ఇప్పుడు ఎవరాడ పోతే ఆధార్ కార్డు లేనే నీకు ఇల్లు కిరాయి ఇస్తారా? ఇక్కడికి వచ్చినావు నువ్వు లంగవో దొంగవో, నువ్వు ఎస్సండవో నాకు ఎంత తెలవాలి? మీది ఏ ఊరు?
మొత్తం బెదిరిస్తుంది మనిషిని. అమ్మ ఇది ఫార్వర్డ్ ఆ రాంగున మంచిగా పిలిచింది, వచ్చినా కూడా గదిరిస్తుంది. ఇది మాది గంధర్వ కోట తోస్తుందా?
మీది ఏ ఊరు అంటన్నా? అది అది కట్టలేవా?
అయ్యో నువ్వు దెబ్బ పడుతుందా దనకు?
ఇట్లా కూసో.
అధికారం చూసి మీద నాలుగు అట్లా కూర్చోనంటే నాతో కాదు, కానీ పక్కన నిలబడి చెప్పేదని చెప్పాను. నేనే పొద్దాక తిరుగుతూ ఉన్నా.
మీదే ఊరు?
మాది గంధర్వకోట.
గంధర్వకోట. మీ డాడీ పేరు?
మా డాడీ పేరు కలికిరాజు.
కలికిరాజు. మీ అయ్య పేరు?
పోరు బగ్గబల్చిన.
ఏంది?
డాడీ వేరే ఉంటాడు, అయ్య వేరే ఉంటాడా?
రెండు ఒక్కటేనా?
మాకాడ ఒక్కటే.
నాకు తెలియదు. ఇట్లా అంటే అట్టుగానే అయ్యాలు రేపు పొలగాలు నవ్వుడు భయం. ఆరు నవ్వింది నవ్వుకుంటా మాట్లాడుతుంది అంటే ఇక కథ నంబర్ అడుగుడే మెసేజ్ చేసుడే. కాలం మారింది.
అంతే.
అదే ఏంద్రా పాడుకో నీకు ఎట్లా కనబడతారు ఆరు రోజులు డబ్బు తెగిన పోరు ఉన్నట్టున్నదని దాని ముఖాన పోతే పట్టుకోవాడు మళ్ళా.
దీనాసోటి చెప్పన బొర్ర పడుతుంది మందికి.
నేను బుర్రవాడు కానీ అయితే ఇక్కడ రాక రాపోదు కదా ఇట్లా గట్లాను.
నీ అసోంటి నువ్వు కాదని అన్నది.
కానీ
దెబ్బ దెబ్బలు మాత్రం దెబ్బ కాదు అవుతుంది.
మీ మమ్మీ పేరు ఏం పేరు?
మా అమ్మ పేరు ముద్రగానే.
ఇట్లా.
మరి నీకు పని లేదా? అయిన మాట చెప్తున్నా నీకు ఇది.
మీ అవ్వ పేరు?
మా అవ్వ పేరు మళ్ళీ అవ్వ వేరే ఉంటుంది, మమ్మీ వేరే ఉంటుందా?
రెండు ఒకటేనా?
ఒక్కటే.
ఇట్లా. నీ పేరేం పేరు?
నా పేరు చక్రవర్తి రాజు.
చక్రవర్తి. మీ ప్రాపర్ ఎక్కడ?
మా శర్ర పాపారలేవు, మొత్తం బొమ్మ చేపలే ఉన్నాయి.
యా నువ్వు వీడేమున్నా తిరుమలే మెడ తిరుగుతాడు వాన కొడితే ఎవడు పుక్కానికి చేపలు ఇస్తాడు
ఏ మా పొలం కిందనే చెరువు, పుక్కాని కాదు, పొలం కిందనే చెరువు.
నీ. కానీ ఓ నేను మా చూసిన కానీ సోమది గాలను పట్టుకొని.
గర్రకుంట మా కిందనే ఉండే మా వాళ్ళకే వస్తాయి చేపలన్నీ.
ఏనుకుంటా
అయితే మీ ఊరు?
మా ఊరు గంధర్వ కోట. మా నాన్న పేరు, నా పేరు చక్రవర్తి రాజు.
నీ పేరు చక్రవర్తి. ఇంగరా నీకు అయిందా పెళ్ళి?
ఏంటిది అది? పెళ్ళా? ఏమన్నా తెలియదు. పెళ్ళి అంటే ఎట్లుంటుంది?
పోడా పెళ్లి వేల ఆరా నలుగురు నాలుగు దిక్కులు ఎత్తుకుంటారు.
ఓ
ముందర వాళ్ళు కుండ పడతారు ఎన్నుకోవాలి గోల్డ్ అంటారు. అదే పెద్ద పెళ్లి
గాల ఎన్నడైద్దో నీ గాంధ నాకు అయితే నువ్వు పోయినాక నీ 26 ఏళ్ళ వరకు నిమ్మలంగా నువ్వు మొదలైతే
అంతేనా? నీ అయ్య మొదలు.
అంటే పెళ్ళి నీకు కాలే? పెళ్ళి అయితే నీకు కాలేదా? ఇంగరా నాకు కూడా పెళ్ళి కాలే ఇంకా.
నీకు కాకపోతే మీ అవ్వ మీద ఇంత మన్ను పోయి, మీ అయ్య మీద ఇంత మన్ను పోసి అవ్వ లంచే అయ్య లంచ కూడా నాకు పెళ్లి ఇయ్యారు. నీకు కాలేదంటే నేను తలగబడి చేస్తానా మరి నీకు? నేను
అంతే. నువ్వు ఎందుకు చేస్తావు? నీకేం కట్టం వచ్చిందని చేస్తావు? ఏరా
పేరు దగ్గర గుమ్మ గుమ్మ గమ్మత్తు వాసన
అయితే నీకు ఇంకా కాలే పెళ్ళి, నాకు కూడా కాలే.
నాకు కాలే.
కానీ ఏరా నీకు మంచిగా నువ్వు మంచిగా చెప్పాలి. నీకే నన్ను చూస్తే నీకేమన్నా అనిపిస్తుందా?
ఊరు ముద్దుగానే ఉన్నది అనిపిస్తుంది కానీ ఊరు మనది కాదు. దబ్బన వాజబాబు అంటే నలుగురు అత్త మెత్తగా అంట. మనకి ఎందుకు ఆరాటం? చప్పుడే పోయి తెల్లారి వరకు ఇంటి చేరేది బెస్ట్. అంతే మరి. పోరి ముద్దుకున్నది అనిపిస్తుంది మరి. పోరి వాజబాబు అంటే నేను మెత్తగా పరిగిందే నాకేమనిపిస్తుంది?
అంతే.
ఎందుకు అనిపిస్తలేదు?
మరి పక్క బజ్జింది అనిపిస్తుంది కానీ కొంచెం కొంచెం అనిపిస్తాను.
ఏమనిపిస్తుంది?
బౌరుకులు ఆడేది అయ్యే తిరుగుది తేడా మొత్తం ఏమనిపిస్తుంది అమ్మా?
ఏరా పోతారా?
పోతానా? కాదు, నాలుగు లోకాలు చూపివా?
చూస్తావు. ఏరా
ఏందో
నిన్ను చూసిన కాంచెలి
ముచ్చట
నిన్ను చూసిన పుష్పాలు అది కొరకు నిన్ను చూసిన కాంచెలి నా మనసు మొత్తం పరిపరి విధములా పరిగెడుతుంది.
డాంబర్ రోడ్డు పోంటా కంకర్రాల పోంటా?
ఎక్కువ నేను కొట్టంలో కొంచెం పోతా, మీరు నా ఇజ్జత్ చేయకూరి, రోడ్లో పోయి ఉండదు. రయ్యానికి ఎరికే. ఏ పిల్లగా,
ఆడ రెండు ఎడ్లుండే రైగా నన్ను చిన్నది.
ఏ పిల్లగా, ఏయ్
నేనా రెడ్డాది రైగా?
ఓ పిల్లగా, నిన్ను చూసిన నా మనసు నిలవది నిమిషం.
ఓ
ఒక మాట, నువ్వు మరణించితే నేను మరణిస్తే నువ్వు ఏడతావో ఏడవో, కానీ నువ్వు ఏడితేనే నేను మరణిస్తా.
ఇటువంటి వాళ్ళని నమ్మద్దు. నువ్వు నా కోసం, నువ్వు నీకో నాకు మొత్తం అని నాకు ఇస్తుంది వాడిని. నా కోసం నువ్వు, నీ కోసం నేనంటే మన మొత్తం నాకు ఏమి లేకుండా ఉన్న పర్సు కాడికి వెళ్ళి పైసలు మొత్తం వాళ్ళ కొడితే కదా ఊరుకోడు.
ఏ ఏ పిల్లగా, అదిగో ఆర్టీసీ బస్సులో జెంట్స్ అరగాల ఉంది, కిస్ బస్సు విజయకమ్మ.
నేనప్పుడు మీ తండ్రి కండక్టర్ రైట్ రైట్ అని పోయి చక్కగా డిపోలో పడ్డది. పోయి పైసలు కూడా అదిరా.
50 రూపాయలు లంచం చెప్పాను.
ఏ year by year, year end, month by month, month end, week by week, week end, day by day, day end, my love is not end.
ఓ
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, నవ్వులో పుట్టుకత్తులు లవ్, I love you 143. ఇదిగో పువ్వు, నువ్వంటే నాకు లవ్.
ఒళ్ళంతా కొవ్వే ఉన్నది నీకు. నీ ఆమె బాగా బాలిచిన నువ్వేమైనా పిచ్చిదా?
ఇదిగో పువ్వు, నువ్వంటే నాకు చాలా లవ్.
ఇది ఏం పువ్వే?
ఇది పాల సముద్రం పువ్వు.
నేను అన్ని చూసినా కానీ పాల సముద్రం ఇదివరకు ఎక్కడ చూడలే. అంటే ఏంటి
పాల సముద్రం పువ్వు అంటే పిచ్చి పువ్వు.
పిచ్చిదానా? నీకు తప్పని నా మీద ఇష్టమని పిస్తా ఓ గులాబ్ పుయ్యాలి, ఓ మల్లె పువ్వు ఇయ్యాలి, లేకపోతే ఓ సామంతి పువ్వు ఇయ్యాలి, లేకపోతే ఐదు పూలన్నీ ఎంకలాలు కచ్చి ఓ కవర్లు పెట్టి పెద్ద బోకే నాకు ఇయ్యాలి.
ఏ ఈ బోకే పట్టుకొని రాదు బస్ స్టాండ్ ఆడుకుంటాడు.
అడక తినే బోకే కదా, ఫ్లవర్ బోకే.
బోకే కాదు, బొకే బొకే. కానీ నీకు అర్థం కాలే. ఇట్లా గులాబ్ పువ్వు ఇచ్చినా అనుకో ప్రేమంతా గుజ్జు గుజ్జుగా ఉంటుంది. సామంతి పువ్వు ఇచ్చినా అనుకో ప్రేమంతా చచ్చిపోతుంది. మల్లె పువ్వు ఇచ్చినా అనుకో ప్రేమంతా మాడిపోతుంది. పిచ్చి పువ్వు ఇచ్చినాం అనుకో ప్రేమ పిచ్చి పిచ్చిగుంటుంది అనుకో. ఓ రాజా రారా
అంత పిచ్చి పిచ్చే వారు ఉన్నది పోరి అంత.
రారా కౌగిలికే రారా దూరా
కావాలి పోలా.
ఆ చిరుగాలి విసిరింది మన కోసమే. ఓ రాజా, అయ్యో అట్టి తుత్తులాడే.
అది తుస్సు కాదు.
అది గాలి పోతుంది.
అరే ఇది ట్యాంక్ కాస్తా.
ఆ చిరుగాలి విసిరింది మన కోసమే, ఈ చలితైగా వేసింది నీ కోసమే. అదిగా నీకు రాదు ఇక. అది ఇచ్చేది పోతుంది.
ఇక నువ్వు చచ్చేదాకా రాదు నీకు.
ఎట్లా కాదు, ఇట్లా కొట్టాలి.
ఆ చిరుగాలి విసిరింది మన కోసమే, ఈ చలితైగా వేసింది నీ కోసమే. ఆటాడవా సయ్యాటాడవా.
అవ్వతోడు నాలుగు లోకాలు చూపిస్తాను అన్నది నా లైన్. ఇంకా గంటకొచ్చిన మంచిదే. ఇక ఎట్ట తట్ట ఇంకా గంటకొచ్చిన మంచిది, ఇంకా 2 గంటలకు వచ్చిన మంచిదే నా లైను. గిదేందే గిట్ల మొగలేదు ఆడలు గుర్రం ఎక్కినాక కాలం కమ్మేట కాలం అయితే రారాంటో మీద ఎక్కుతావా?
రారా అని మన కాలం వాన కొట్టకుంటే ఎందుకేనా లేదా మా చెరువులు మళ్ళా నిండి రంది లేదు.
గిదేందో ఇచ్చా గి ఎప్పుడు
ఏంది నీకు నాలుగు లోకాలు కావన్నా అంటావు, అట్లనే కనబడుతుంది నాలుగు లోకాలు.
అంత తిట్టకుతా పోయినా.
ఆధారమా.